శ్రీవారిని దర్శించుకున్న బీజేపీ అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ అనకాపల్లి ఎంపీగా భారీ మెజార్టీతో ప్రజలు నన్ను గెలిపించారు. 5 సంవత్సరాల రాక్షస పాలన వీడి రామరాజ్యం వచ్చింది. స్వామివారి ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై ఎల్లవేళలా ఉండాలని అన్నారు.
కొంచెం ముందు.
లో పార్లమెంట్ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిచిన ముందుగానే అనుకున్నాను, ఆ వెంకటేశ్వర స్వామికి వచ్చి శుక్రవారం వస్త్రం చేయాలి అని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అటు కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు అందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరుసటి రోజే ఇలా వస్త్రం రావడం, ఆ స్వామివారిని ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల రాక్షస పాలన పోయి రామరాజ్యం తెచ్చిన దానికి ఆ స్వామివారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.